నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరైతే ఎవరెవరో ఆరామ్సే ఆఫీసులలో ఆఫీసులలో ఇంట్లో కూర్చొని హాయిగా వీడియోస్ తీసి ఎడిట్ చేసే వాళ్ళకైతే సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. కానీ ఇట్లా కష్టపడి పొలంలో పనిచేస్తూ ఎంతో కొంత సంపాదించే రైతులకి లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, అంతే కదా ఫ్రెండ్స్. ఓ ఇట్లా ఎక్కడో అడవిలో ఉండే ఒక చిన్న చిన్న గుట్టల దగ్గర ఉన్నటువంటి పొలం దగ్గర నాటేసినాం కదా, ఆ నాటు పోవాలంటే ఇట్లా పోవాలి. ఇగో ఈ రూట్లో, ఇగో ఇక్కడ గుట్టలు చూసి ఎట్లున్నాయి, ఈ గుట్టల మధ్యలో ఉంటుంది. ఇది ఒక చిన్న గుట్ట. ఇటు సైడ్ బ్యాక్ సైడ్ చూడండి పెద్ద పెద్ద గుట్టలు. అది కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ దూరం పోతే వచ్చేస్తుంది. కానీ మా పొలంకి వరి వరి పొలంకి రావాలంటే ఇక్కడ పోవాలి. కష్టపడే రైతులకు మాత్రం సపోర్ట్ చేయండి, నాకు మాత్రమే కాదు చాలామంది ఉంటారు కదా. ఎందుకంటే వ్యవసాయం చేసేటోళ్ళకి పంటలు వస్తాయి, కానీ ప్రతిసారి పంట పంట నుండి లాభాన్ని పొందలేరు ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? అది వర్షం వల్ల కావచ్చు, పొలం పొలం సారవంతమైన పొలం కాకపోవడం వల్ల కావచ్చు, ఇట్లా ఏదో ఒక ప్రాబ్లం ఉండడం వల్ల పంట రాకపోవడం వల్ల కానీ, ఒకవేళ పంట వచ్చిన ఆ పంటకి సరిపడినంత రేటు ఉండకపోవడం వల్ల నష్టం రావచ్చు. కానీ కొన్నిసార్లు మాత్రము పంట ఎంత వస్తే అంత పంటకి మంచి రేటు వస్తుంది. కొన్ని పంటలకైతే మంచి రేటు వస్తుంది. అప్పుడు మాత్రం రైతుకి మస్తు లాభం అనిపిస్తుంది. అప్పుడు ఉన్నంత ఆనందంగా రైతు ఉన్నంత ఆనందంగా ఇంకెవరు ఉండకపోవచ్చు పంట బాగా వచ్చినప్పుడు మాత్రము. కానీ అన్నిసార్లు పంట బాగా రాదు ఫ్రెండ్స్, అన్నిసార్లు పంట మంచిగా రాదు. కానీ ఈ సంవత్సరం అయితే పత్తి పంట చాలామంది పత్తి పంటలు నాశనం అయిపోతున్నాయి. వర్షాలు బాగా వస్తున్నాయి కదా, ఎంత అవసరమో అంత వస్తే బాగుంటుంది. కానీ అవసరం ఉన్న దానికంటే డబుల్ ట్రిపుల్ వస్తుంది. చివరికి మా వరి పొలంకి వచ్చేసినాము. చూడండి ఎట్లుంది. యాక్చువల్ చూడటానికి వచ్చిన వరి పొలం ఎట్లుందని, మంచిగా ఉంది, వాటర్ ఇట్లా ఉంది.
చూడండి. అయితే ఎందుకు వచ్చిందంటే వాటరు ఉందా లేదా చూడాలి. ఇంకోటి కలుపు. ఈ పొలంకి రాక కరెక్ట్ ఒక వన్ వీక్ అవుతుంది, ఎనిమిది రోజులు అవుతుంది. One week seven days eight days అయింది నేను వచ్చి. చూద్దాం కలుపు ఏమన్నా పెద్దగా అయింది ఎట్లా అని చూద్దామని వచ్చిన. కలుపు ఆల్మోస్ట్ పెద్దగా ఉంది అక్కడక్కడ చూడండి, కనబడిందని అనుకుంటున్నా. ఇది కలుపు మొక్క, కలుపు మొక్క ఇది, ఇది కలుపు మొక్క. ఇట్లాంటివి చాలా ఉంటాయి. అన్ని రకాల మస్తు రకాల గరక ఉంటుంది, నీరు నల్లలు ఉంటుంది. ఓ దీనికైతే వాటర్ లేదు, దీనికి వాటర్ రావట్లేదు. ఇగో దీనికి వాటర్ లేదు, ఆరిపోయింది. దీనికి వాటర్ పెట్టాలి ఇప్పుడు, అక్కడ పోయి తీసి పెట్టాలి. కానీ ఫ్రెండ్స్ మీరైతే కొంచెం హెల్ప్ చేయండి friends. For more videos please do like and subscribe. చూడండి మా వరి, దీంట్లో వాటర్ లేదు కాబట్టి కొంచెం ఆరిపోయినట్టు ఎండిపోయినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు వాటర్ పెడతాం, మళ్ళీ మంచిగా అవుతుంది. ఇంకా దీని బ్యాక్ సైడ్ ఇక్కడ ఉంది కదా, ఇదంతా ఈ గడ్డ సాగు చేయని భూమి లాగా చూసారా, ఇది గడ్డ. ఈ గడ్డ బ్యాక్ సైడ్ ఇంకొంచెం వరి పొలం ఉంది, అది మీకు చూపిస్తారండి, చూపిస్తా, జస్ట్ వెయిట్. ఇగో ఇదంతా గుట్ట మీద ఉన్న చిన్న గుట్ట పైన ఉండే చెట్లు రకరకాల. ఇది తంగేడు చెట్టు, మీకు తెలిసే ఉంటుంది. తంగేడు చెట్టు, ఈ చెట్టు ఈ చెట్టుకి తంగేడు పువ్వు కాస్తుంది. ఆ పువ్వు తెలంగాణ పుష్పం. తంగేడు పూలు ఇంకా కాలేదు, లేకపోతే చూపిస్తుంటే. తంగేడు పూలు లేవు, ఓన్లీ చెట్టు మాత్రమే ఉంది. ఇక్కడ ఉన్న పొలాలు మొత్తము ఓన్లీ వరికి మాత్రమే యూజ్ అవుతాయి, ఇంకా ఏ పంట వేసుకోలేము. ఎందుకంటే ఇగో ఇది బీడు పొలం ఇది, దీంట్లో కూడా వాటర్ ఉంది చూడండి. ఇదంతా చిన్న గుట్ట. ఇగో దీనిపైన కనపడే అక్కడ అక్కడ అది పెద్ద గుట్ట. ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు వ్యూస్ ఎక్కువ రావట్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తుంటే వ్యూస్ పెరుగుతాయి, నాకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. ఇగో ఇదంతా గుట్ట.
నేను కూడా స్టడీ పర్సనే, స్టడీ చేసిన, బట్ ఫార్మర్ కూడా చేస్తున్నా. ఫార్మర్లో రైతులు చేసే పని, వాళ్ళకు వచ్చే లాభాలు నష్టాలు మీకు కూడా చూపించడం అంటే నాకు కూడా ఎప్పటి నుంచో ఇష్టము. ఇప్పుడు స్టార్ట్ చేసిన అందుకే. ఇది నేను చెప్పినది. ఇంకా గుట్ట గుట్ట బ్యాక్ సైడ్ వరి ఉందని చెప్పిన కదా, ఇది అదే చూడండి. ఇదంతా ఈ వరి అంతా మాదే. ఫస్ట్ టైం నేనైతే ఫస్ట్ టైం వరి సాగు చేస్తున్నా. కొన్ని ఏమైనా తెలియని విషయాలు ఉంటే తెలిసిన వాళ్ళకి అడిగి తెలుసుకొని మరీ సాగు చేస్తున్నా. ఇదో ఇట్లుంది వరి. ఓ my God, అంతా ఆరిపోయింది, వాటర్ అయితే లేదు. ఇప్పుడు దీనికి వాటర్ పెట్టాలి. వాటర్ అంతా ఆరిపోయింది. పక్క వాళ్ళ పొలంలో వాటర్ ఉంది, బట్ నా పొలంలో వాటర్ లేదు. ఏదో సినిమాలో చెప్పినట్టు అన్ని పొల అందరి పొలాల్లో మొలకలు వస్తే నా పొలంలో మొలకలు రాలేదేంది అన్నట్టు నా పొలంలో వాటర్ లేదు. Okay friends, thanks for support. Please like and subscribe చేయండి. Thank you.